ఇప్పుడే వచ్చింది.
ఏం జరిగింది చెప్తావా?
కనపడుతుంది.
వచ్చేవాడు కూడా కాదు.
మైల్డ్ మైల్డ్గా ఉన్నారు.
ఎమ్మటే మీరు విధుల్లో ఏంటంటే మేము చేస్తాం, దానికి బాధపడాల్సిన పని లేదు. ధైర్యంగా ఉండండి. వాళ్ళు కూడా వచ్చారు, మేము వచ్చాం, అందరం వచ్చాం. మీరే మీరే ఇబ్బంది పడక్కర్లా.
గురుగారు, ఎక్కువ ఫొటోస్ వీడియోస్ తీయద్దండి సార్, ఎక్కువ వీడియోస్ తీయద్దు. జస్ట్ ఒక స్నాప్ తీసుకుని వెళ్ళిపోండి. స్నాప్ తీసుకుని మరి ఎందుకంటే వాయిస్ బయట తీసుకోండి,
Okay అన్న, జస్ట్ visual, just visual.
Voice బయట తీసుకోమని చెప్పారు.
కొత్తగా వచ్చింది.
పెట్టేస్తున్నా ఆడే పెడతా.
అరే పోరా, అదే మాత్రం వాళ్ళు ఆడేది.
అందరికీ నమస్కారం. ప్రజలు ఒక్క అవకాశం అంటే నూట యాభై ఒక్క సీట్ ఇచ్చి అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చాక వీళ్ళ వేధింపులు భరాయించలేకుండా పరిస్థితుల్లో ఉన్నారు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు రేపు ఓటు రూపంలో వాళ్ళకి బుద్ధి చెప్పడానికి. నలభై ఐదో వార్డు కార్పొరేటర్ మారుతి, అతని భర్త కోటిరెడ్డి, అట్లానే రెండో టూ టౌన్ ఎమ్మెల్యే మద్దాలగిరి గారు గడప గడప కార్యక్రమంలో పారిశుద్ధ కార్యక్రమాలైన కనపర్తి విమల ఇంటికి వెళ్ళారు. అమ్మా మీకు అన్ని సంక్షేమాలు అన్నీ అందుతున్నాయంటే లేదు, మాకు విద్యాదీవెన రాలేదు, డ్వాక్రా డబ్బులు రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. సరే అని చెప్పి మీకు అన్నీ అందిస్తామని చెప్పి తెల్లారి ఆమె పారిశుద్ధ కార్యక్రమాలు అనమాట ఆమె విధుల్లో నుంచి ఆమె తొలగించడం జరిగింది. ఇట్లా ఎందుకు చేశారు అంటే మీరు చెప్పే సమాధానాన్ని బట్టి మేము ఇట్లా చేయాల్సి వచ్చిందని అనమాట. మీరు అడిగితేనే కదా మేము చెప్పింది, మీరు అడగకుండా మేము చెప్పలేదు కదా. ఇంట్లో నా భర్త పక్షవాతంతో ఉన్నాడు, నేనే ఇంటికి ఆధారం, కొంచెం కనికరించి మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పి బతిలాడుకున్నా వేడుకున్నా కానీ వాళ్ళని పట్టించుకోకుండా రోజు పొద్దున సాయంత్రం తిప్పుతూ వాళ్ళని వేధింపులు గురి చేశారు. ఇంకా ఇంట్లో ఆమె ఆధారం కాబట్టి ఏమి చేయలేని పరిస్థితుల్లో నిద్ర మాత్రం మింగి ఆత్మహత్యకి ప్రయత్నించారు. కంచే చేను మేసే విధంగా అట్లానే ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టును మేస్తుందన్న చందాన ఈ నాయకుల పరిస్థితి అట్లా ఇట్లా తయారైపోయింది అనమాట. అట్లానే పై నాయకులు అందరూ హత్యలకి తాಳು ప్రే ప్రేరేపిస్తుంటే ఇక్కడ ఈ నాయకులు మాత్రం ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్నారు. దీన్ని వెంటనే వాళ్ళని ఉద్యోగస్తుల్లోకి విధుల్లోకి ఎంబటే తీసుకోవాలని చెప్పి జనసేన తరపున డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఇప్పుడు నా నమ్మకం నా అభివృద్ధి జగనే అంటున్నారు. వాళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళకి మనసులోకి వెళ్ళాలి, కానీ ఇట్లాంటి వేధింపులు కనుక చేస్తే వాళ్ళ ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. జై జనసేన.